దయచేసి వినండి, రైలు నంబర్ ఒకటి ఆరు ఒకటి ఒకటి రెండు పాండిచ్చేరి tirupati MEMU express దారి ఏకాంబరకుప్పం పుత్తూరు రేణిగుంట జంక్షన్ మరికొద్ది సేపట్లో మూడో నంబర్ ప్లాట్ఫాములకు వచ్చును. యాత్రికర్.
Hi guys, welcome to my YouTube channel Destiny Traveller zero one. So ఈరోజు అయితే నేను నగిరి రైల్వే స్టేషన్లో ఉన్నాను. ఇక్కడ నుంచి నేనైతే రేణిగుంట వెళ్ళబోతున్నాను. తిరుపతి మెమో ఎక్స్ప్రెస్ ఎక్కబోతున్నాను. సో ఈ ట్రైన్ వచ్చి పాండిచ్చేరి నుంచి వస్తుంది, తిరుపతికి వెళ్తుంది. ఈ train number one six double one two. So నేనైతే రేణిగుంట వరకు వెళ్ళి అక్కడి నుంచి అయితే రాజమండ్రికి అయితే వెళ్ళబోతున్నాను. ఈరోజు మన vlog రేణిగుంట నుండి రాజమండ్రి వరకు ఉంటుందన్నమాట. సో నేనైతే ఎక్కబోతున్న train one seven two four nine Kakinada town express. ఈ ట్రైన్లో జర్నీ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. సో నేనైతే టికెట్ ఎప్పుడు బుక్ చేశాను, ఎలా కన్ఫర్మ్ అయింది, ఏ యాప్లో బుక్ చేశాను అనేది మీకు క్లారిటీగా వివరిస్తాను. సో మీకు ఇదైతే ఇన్ఫర్మేషన్ పర్పస్ కోసం యూజ్ పడుతుంది. మీరు ఎప్పుడైనా ట్రావెల్ చేయాలనుకుంటే Renigunta to Rajahmundry side, so skip చేయకండి, లాస్ట్ వరకు చూడండి. మీకైతే కొంచెం యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఈ కాకినాడ ఎక్స్ప్రెస్లో, టౌన్ ఎక్స్ప్రెస్లో నాకు మర్చిపోలేని ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. అది మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో, చూస్తూనే ఉండండి. సో మనకైతే మెమో ఎక్స్ప్రెస్ అయితే వస్తుందన్నమాట. సో ఈ ట్రైన్ నైన్ ట్వెల్వ్కి అయితే వచ్చింది నగిరి రైల్వే స్టేషన్కి. యాక్చువల్ టైం వచ్చి ఎయిట్ థర్టీ నైన్. సో ఇప్పుడైతే మనం ఈ ట్రైన్ ఎక్కేసి ఇంకా రేణిగుంటకి వెళ్ళిపోదాం. సో ట్రైన్ అయితే స్టార్ట్ అయింది నగిరి రైల్వే స్టేషన్ నుంచి.
ఈరోజు ఒక పది నిమిషాల ముందే రేణిగుంటకైతే ఈ ఎక్స్ప్రెస్ మెమో ఎక్స్ప్రెస్ అయితే రీచ్ అయిపోయింది. గైస్, నేనైతే రేణిగుంట రైల్వే స్టేషన్ అయితే రీచ్ అయిపోయాను. సో ఇక్కడ నుంచి అయితే మన జర్నీ అయితే ఉండబోతుంది రాజమండ్రి వరకు. సో నేను ట్రావెల్ చేయబోతున్న train one seven two four nine. ఇది తిరుపతి నుండి కాకినాడ వరకు ఉంటుంది, Kakinada Town Express అన్నమాట. గైస్, ఈ ట్రైన్లో నేను ఆల్రెడీ ఒకసారి అయితే ప్రయాణం చేయడం జరిగింది. సో ఈ ట్రైన్లో నాకు ఒక దారుణమైన ఇన్సిడెంట్ అయితే ఫేస్ చేయడం జరిగింది. ఏంటంటే నా మొబైల్ అయితే ఒకటైతే కొట్టేశాడు అనమాట. ట్రైన్లో తిరుగుతుంటారు కదా, కాఫీ టీ అమ్ముకుంటా అతనైతే కొట్టేశాడు. సో ఆ రోజు అయితే నాకు దారుణమైన సంఘటన జరిగిందని చెప్పుకోవాలి ఈ ట్రైన్లో. జరిగిన వెంటనే ఇంకా నేను పోలీస్ వాళ్ళని ఆశ్రయించాను. ట్రైన్లోనే ఉంటారు కదా గార్డ్స్, వాళ్ళని వాళ్ళని అడిగినా వాళ్ళు ఏం చేయలేకపోయారు. వాళ్ళు వాళ్ళు కూడా నిద్రపోతున్నారు. సో ఇంకా అందరూ నిద్రపోతున్న సమయంలో అయితే వాడైతే కొట్టేశాడు అనమాట నా మొబైల్. సో తర్వాత వచ్చి ఆర్పిఎఫ్ వాళ్ళకి కంప్లైంట్ చేయడం అయితే చేశాను. బట్ నో యూజ్, నా ఫోన్ అయితే నాకు తిరిగి రాలేదు. సో నేను చెప్పేది ఏంటంటే, ఇది ఇప్పుడు మనం ట్రావెల్ చేయబోతున్న ట్రైన్ వచ్చి దొంగల బండి అంటారు అంట దాన్ని. నాకు అప్పుడే తెలిసింది దాన్ని అలా అంటారని. సో నా నేనైతే మామూలు నార్మల్గా ట్రావెల్ చేస్తాను కదా, సో మన ఏం కాదులే అనుకొని నేను నెగ్లెక్ట్గా ఉన్నాను. సో మీరైతే అటు తప్పు చేయకండి. ఈ ట్రైన్లో వెళ్ళాలనుకుంటే మాత్రం మీ వస్తువుల్ని మీరు జాగ్రత్తగా ఉంచుకోండి. పెద్ద దొంగల బండి ట్రైన్ ఇది. నా మొబైల్ పోయింది కాబట్టి నేను చెప్తున్నాను. సో మీరు కూడా ఈ తప్పు చేసి మీ మొబైల్స్ అలాంటివి వాల్యుబుల్ థింగ్స్ అయితే పోగొట్టుకోకండి. నేను ఏ జర్నీ కూడా ప్లాన్ చేసుకొని అయితే బుక్ చేసుకోను ట్రైన్ టికెట్. అలానే ఈరోజు కూడా నేనైతే ప్లాన్ చేసుకోలేదు. మార్నింగ్ అయితే నాకు కాల్ వచ్చింది రాజమండ్రి వెళ్ళాలని. సో నేనైతే ట్రైన్స్ అయితే సెర్చ్ చేశాను. ఏ ట్రైన్ కూడా ఎక్కడి నుంచి కూడా గూడూరు నుంచి సెర్చ్ చేశాను, చెన్నై నుంచి సెర్చ్ చేశాను, ఇంకా తిరుపతి నుంచి అన్ని, కాట్పాడి నుంచి అన్నీ చేసే సెర్చ్ చేశాను. బట్ అయితే నాకైతే వేరే ట్రైన్లు అయితే ఏం దొరకలేదు. ఈ కాకినాడ టౌన్ ఎక్స్ప్రెస్ అయితే waiting list ninety two ninety two చూపించింది అనమాట. బట్ ట్రిప్ గ్యారంటీ ఉండడం వలన నేను బుక్ చేశాను. అది ఆర్ఏసీలో అయితే కన్ఫర్మ్ అయింది. R A C seventy one S twelve, అది last coach seventy one last preference అనమాట నా సీటు. సో నాకైతే కన్ఫర్మ్ అయింది. బట్ ఆర్ఏసీ ఇంకా క్లియర్ అవుతుందో లేదో, కూర్చొని పోవాల్సి వస్తుందో లేదో తెలియదు. ఇంక ఎక్కిన తర్వాత మనకి టీటీఆర్ బెర్త్ అలర్ట్ చేస్తే ఉంటుంది, లేదంటే లేదు. సో నేనైతే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయితే నేను బుక్ చేయడం జరిగింది నా ట్రైన్ టికెట్ ఈ ట్రైన్లో. అంటే మా టెన్ ఓ క్లాక్ నేనైతే book my make my trip అయితే నేను ప్రిఫర్ చేస్తాను ఎక్కువ. అందులో అయితే ట్రిప్ గ్యారంటీ ఆప్షన్ ఉంటుంది. ఆ ట్రిప్ గ్యారంటీ ఆప్షన్ ఉందనుకోండి, దాన్ని బేస్ చేసుకొని నేనైతే బుక్ చేస్తాను. వెయిటింగ్ లిస్ట్ ఉన్నా మనకైతే మ్యాక్సిమం కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఆర్ఏసీ మినిమం అంటే ఇంకా ఆర్ఏసీ టికెట్ అయినా కన్ఫర్మ్ అవుతుంది. సో నేనైతే మేక్ my trip అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. సో మీరు ఎప్పుడైనా ఈ రూట్లో రాజమండ్రి వెళ్ళాలనుకుంటే, ఈ ట్రైన్కి వెళ్ళాలనుకుంటే మీరు అదే రోజు బుక్ చేసిన ట్రిప్ గ్యారంటీ ఒకవేళ ఉంటే అదే రోజు బుక్ చేసినా కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. సో నాకైతే జరిగింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ train Kakinada town express arrival time రేణిగుంటకి eleven three అని చూపిస్తుంది. సో ఏ టైంకి వస్తుందో చూద్దాము. అలానే మనకి రాజమండ్రి టైం వచ్చి ఎయిట్ థర్టీ ఎయిట్ అయితే చూపిస్తుంది. నాకు తెలిసినంత వరకు ఎగ్జాక్ట్ టైంకి అయితే రీచ్ అవ్వడం అయితే కష్టము. సో చూద్దాం ఏ టైంకి రీచ్ అవుతుందో ఈ ట్రైన్ రాజమండ్రికి అనేది కూడా చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. ఇప్పుడు నేను ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్లో ఉన్నాను. ఈ ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్లో వెయిటింగ్ హాల్ ఉందన్నమాట. టూ అవర్స్కి ట్వంటీ ఫోర్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ప్రీపెయిడ్ ఏసీ వెయిటింగ్ హాల్, లోపల బాత్రూమ్స్ అన్నీ బాగుంటాయి. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇక్కడ లేట్ అయితే అంటే వెయిటింగ్ చేయాలనుకుంటే ఇక్కడ చేయొచ్చు. ట్వంటీ ఫోర్ రూపీస్కి టూ అవర్స్. నేను చాలాసార్లు అయితే వెయిట్ చేయడం జరిగింది. అంటే ఇక్కడ ప్రీపెయిడ్ వెయిటింగ్ హాల్లో స్టే చేయడం అయితే జరిగింది. చాలా బాగుంటుంది. అంటే ఫస్ట్ ఫస్ట్ ప్లాట్ఫామ్లో కూడా ఉంటుంది రేణిగుంట రైల్వే స్టేషన్లో ఫస్ట్ ప్లాట్ఫామ్లో. బట్ అక్కడైతే రష్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఎక్కువ మంది అక్కడే స్టే చేస్తుంటారు నైట్ పూట. సో మనకైతే ఇక్కడైతే పడుకోవడానికి కూడా ఇచ్చేస్తారనమాట. సో ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్లో అయితే మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. కొంచెం రిలాక్స్గా ఉంటుంది అనమాట. జనం వచ్చి తక్కువ ఉంటారు ప్లాట్ఫామ్ నెంబర్ ఫోర్లో compare to platform number one. ఈ Kakinada town express platform number టూలో వస్తుందని అనౌన్స్మెంట్ అయితే జరిగింది ఇందాక. సో నేనైతే ప్లాట్ఫామ్ నెంబర్ టూలోకి వెళ్ళి వెయిట్ చేస్తాను. సో చూద్దాం ఏ టైంకి వస్తుందో. టైం లెవెన్ ట్వెల్వ్ అయింది. సో ఇంకా రాలేదు ట్రైను. ఈ ప్లాట్ఫామ్లో అయితే ట్రైన్ నెంబర్ అయితే మెన్షన్ చేయలేదు. ట్రైన్ నెంబర్ కానీ కోచెస్ కానీ మెన్షన్ చేయలేదు. బట్ అయితే ట్రైన్ అయితే వచ్చేసింది. టైం వచ్చి లెవెన్ ఫిఫ్టీన్ అవుతుంది. ఒక ట్వెల్వ్ మినిట్స్ డిలే. అనౌన్స్మెంట్ కూడా సరిగ్గా చేయలేదన్నమాట ఈ ట్రైన్కి. సో ఇది వచ్చి ఒక నెగిటివ్ పాయింట్ అనేది చెప్పుకోవచ్చు. సో చూడండి, Tirupati to Kakinada మనదొచ్చి బి ఎస్ ట్వెల్వ్ అనమాట, లాస్ట్ కోచ్. సో ఇక్కడే వస్తుందని హోప్ చేస్తున్నాను. సో ప్లాట్ఫామ్ నెంబర్ టూలోకి అయితే ఈ ట్రైన్ అయితే వచ్చింది. సో ఇక్కడ అర్థం చేసుకోండి ఈ ట్రైన్ స్థితిగతి. నాది వచ్చి ఎస్ ట్వెల్వ్లో సెవెంటీ వన్ ఆర్ఏసి. సో ఒక సీట్లో ఇద్దరు ఉంటాం అన్నమాట. ఇంకా టీటీఆర్ వచ్చి క్లియర్ చేసి బెర్త్ అలాట్ చేస్తే పడుకొని పోతా, లేదంటే ఇంకా కూర్చోవడమే జాగారం అవుతుందన్నమాట రాత్రి అంతా. సో ఎలా ఉంటుందో చూద్దాం. లాస్ట్ టైం ట్రావెల్ చేసినప్పుడు ఈ ట్రైన్లో ఎస్ ట్వెల్వ్ నాది, ఈసారి కూడా ఎస్ ట్వెల్వే. ఏమవుతుందో చూడాలి. లాస్ట్ టైం లాగైతే ఈసారి ఫోన్ పోగొట్టుకోను, ఏది పోగొట్టుకోను, జాగ్రత్తగా ఉంటాను. సో ఇది చెప్పడానికి కారణం ఏంటంటే మీరు ఈ ట్రైన్లో లేదా వేరే ట్రైన్లో వెళ్ళినా కొంచెం సేఫ్గా ఉండండి. సో మనకైతే ట్రైన్ అయితే వచ్చేసింది. Platform number two S twelve దగ్గర ఉన్నాను. సో నేనైతే ఎక్కేస్తాను. ఫైవ్ మినిట్స్ హాల్ట్ తర్వాత ట్రైన్ అయితే మూవ్ అయిందనమాట రేణిగుంట జంక్షన్ నుండి. సో ఈరోజు టైం బాగుంది. సో రేణిగుంటలో ఎక్కాను నేను ట్రైను. కాళహస్తిలో గల్లా నాకు ఆర్ఏసీ అయితే క్లియర్ అయిపోయింది. So seventy one co passenger R A C seat గల ఆయన ఆయనకైతే టీటీఆర్ వేకెంట్ బెర్త్ అయితే అలాట్ చేసి ఆర్ఏసీ అయితే క్లియర్ చేయడం జరిగింది.
సో ఇంకైతే మనం అయితే పడుకొని వెళ్ళిపోవచ్చు మన డెస్టినేషన్కి. సో ఇది ఒక మంచి పరిణామం. రేణిగుంట నుండి రాజమండ్రి వరకు మొత్తం ముప్పై స్టాపులు అయితే ఉన్నాయి. సో రేపు ఏ టైంకి రీచ్ అవుతుందో రాజమండ్రి చూద్దాము. సో పడుకునేటప్పుడు గైస్ మీ వస్తువులు మీరు జాగ్రత్తగా పెట్టి పడుకోండి, లేదంటే దొంగతనం జరిగే ప్రమాదం ఉంటుంది ఇలాంటి ట్రైన్లలో. సో చూసి జాగ్రత్తగా పడుకోండి.
ఆ, బ్యాక్. ఆ, అంతే.
సో నేనైతే రాజమండ్రి అయితే రీచ్ అయిపోయాను. ట్రైన్ అయితే one and half hour late అయ్యింది. సో టెన్ ఓ క్లాక్ వచ్చింది, ఎయిట్ థర్టీకి రావాల్సిన train Kakinada town express. So ఈ ట్రైన్ జర్నీ అయితే ఇలాగైతే కంప్లీట్ అయ్యింది. సో మీరు కూడా ఎప్పుడైనా ట్రావెల్ చేసినప్పుడు ఈ వీడియో మీకు యూస్ అవుతుందని కోరుకుంటున్నాను. Thanks for watching.
Five from Visakhapatnam, Guntur, Udaygiri is arriving shortly on platform number two.